స్వామి శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామి, నేను దాదులూరు నుంచి పావుగడ వెళ్తున్నా స్వామి. దాదులూరేమో ఆంధ్రాలోది, పావుగడ అనేదేమో కర్ణాటకలోది. అక్కడికి వెళ్తున్నా అనమాట, పావుగడ శనేశ్వరాలయానికి. వెళ్తా వెళ్తా మధ్యలో నాగుల మడక అనే ఊరోటి తగిలింది. అదే మధ్యలో ఏదో ఒక బిల్డింగ్ కనపడితే ఆ బిల్డింగ్ ఎదురుగా ఖాళీ ప్లేస్ చాలా ఉంది. ఆ ఖాళీ ప్లేస్ చాలా కనపడేటికి సరే అయితే ఇక్కడ రాళ్ళు కూడా కొద్దిగా తెల్ల కనపడ్డాయి. సరే ఈ పొలంలో చూద్దామని చెప్పి పొలంలో దిగా అనమాట. రాళ్ళు అయితే బాగున్నాయి, కాకపోతే అసలు ఇక్కడ ఉండే అవకాశం అయితే ఉండదు. కానీ ఏదో చూద్దామని చెప్పి చూస్తున్నా అనమాట, ఏమో ఏమన్నా ఉంటాయేమో అన్న ఆశతో. ఎంత తిరుగుతున్నా కానీ ఒక్క ఏది దొరకట్లా. ఇక తిరిగి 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 ఇంకా బాగా పైకి వెళ్ళా. అందులో చెప్పులు కూడా లేవు కదా. ఈ చెప్పులు లేకపోవటం వలన ఈ పల్లేరుకాయలు ఉంటాయి, ఆ పల్లేరుకాయ ముళ్ళు బాగా గుచ్చుకుంటున్నాయి, కసా కసా దిగుతున్నాయి. ఇక లాభం లేదులే అని చెప్పి మళ్ళీ వెనక్కి తిరిగా. వెనక్కి తిరిగి ఇక కొంత దూరం వచ్చేటప్పటికి ఒక అదే ఏమంటారు అది, క్రిస్టలే పంగల్లాగా ఉంది, అది దొరికిందనమాట. అది దొరికేటప్పటికి ఇక చూపిస్తా ఒక్క నిమిషం. అది చూడండి, రాళ్ళు చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో, అది చాలా బాగున్నాయి రాళ్ళు. ఇది మన జొన్నగిరిలో ఉంటుంది చూసారా, అదే మాదిరిగా ఉన్నాయి. కానీ కాకపోతే అంత ఇదైతే లేదు. ఎందుకంటే ఎక్కడ ఒక్కడ ఈ ఏరియాలో కనుక ఉంటే ఏదో ఒక్కళ్ళిద్దరన్నా చూసేవాళ్ళు, అవి కూడా ఏమి లేవన్నమాట. ఇక కొంత దూరం వచ్చేటికి అప్పుడు ఇక ఈ రాయి దొరికింది, పంగల్లాగా ఉంది, బాగా బాగుందన్నమాట రాయి. అది చాలా క్లియర్గా ఉంది. కాకపోతే పంగలు ఉంది, ఆ పంగల్లాగా రెండు పక్షాలుగా ఉందన్నమాట. తర్వాత ఇక ఈ రాయి దొరికింది.
ఈ రాయి అసలు ఎంత బాగుందంటే చూడండి మీరు, అసలు అంత బాగుందన్నమాట. చాలా క్లియర్గా చాలా ఇదిగా ఉంది. కానీ నాకైతే ఆ మంచి వజ్రాలు చూసిన కళ్ళతో ఇది చూసేటికి కాదులే అనిపించింది. ఏమో మళ్ళీ ఎందుకన్నా మంచిదిలే, నేను టెస్ట్ కూడా తేలేదు కదా, ఆ టెస్ట్ కూడా తేకపోవటం కొద్దిగా అనుమానాలకు దోవదీసి సరే ఎక్కడన్నా చూపిద్దాంలే అని చెప్పి ఇది అది రెండు కూడా జేబులో వేసుకో, జేబులో కాదు నాకేమో అంత ఇంట్రెస్ట్ ఉండదు స్వామి. ఇక డైమండ్ పోగొట్టుకున్న కాడి నుంచి కూడా ఆ మంచి డైమండే పోగొట్టుకున్నాను, ఇంకా ఏంట్లే అని ఇంటికి తీసుకొచ్చిన రాళ్ళన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పారేసేస్తా, అట్లా ఉంటుంది నాకు. ఏ కొన్ని ఇంట్రెస్ట్ ఉండలేదు స్వామి, ఎందుకంటే వీడియోలు చాలా మంది చోట్ల ఇక చూసినా లైక్లు చేయట్లే, ఎందుకులే వీడియోలు మానేద్దాంలే అన్న ఫీలింగ్ వచ్చి అసలు చేయబుద్ధి అవ్వట్లే వీడియోలు. ఇక అట్లాగే మొత్తాన్ని బాక్సులు వేసుకున్నా వచ్చేసా. ఇక అక్కడి నుంచి ఈ నాగమడక నుంచి నాగసముద్రం వెళ్తున్నా అన్నమాట. ఈ నాగసముద్రం అనేది చాలా చెరువు చూడండి, పేరుకు తగ్గట్టుగానే చెరువు. ఆ చెరువు ఎంత పెద్దగా ఉందంటే ఒక సముద్రం లాగా ఉందన్నమాట. చాలా బాగుంది చెరువు, చాలా పొడవు ఉంది. అది చెరువు పక్క నుంచి వెళ్తుంటే కూడా చేపలు అయితే బాగున్నాయి, కానీ అవి ఏం మనం ఏం తీస్తాంలే అని చెప్పి తీలా. మబ్బు కూడా పడుతుంది అనమాట. సరే తొందరగా మళ్ళీ గుడి చూసుకోవాలి కదా అన్న పడుకుంటాకి, ఇక దానికోసం ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళా. అయినా గుడి దొరకలా, ఇక బయటే పడుకున్నా. ఆ స్వామి అందరూ సబ్స్క్రైబ్ చేయండి స్వామి, సబ్స్క్రైబ్ చేసి లైక్లు చేయండి స్వామి ప్రతి ఒక్కళ్ళు. నాకు ఈ పాటికి డబ్బులు రావాల్సింది, నేను శ్రీరాంపురం వద్దాం అనుకుంటున్నా, శ్రీరాంపురం రావటానికి కూడా నాకు డబ్బులు లేక ఇప్పుడు మొన్నటిదాకా యాత్రల కంటే పిల్లలు ఇచ్చారు, ఇప్పుడు కూడా ఏమిస్తారు స్వామి పిల్లలు, అది కూడా మీరు అర్థం చేసుకోండి. తిరగటానికి కూడా వాళ్ళు ఇవ్వాలంటే అట్ట. నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తే మీరు ప్రతి వీడియో మీరు అందరూ కలిసి ఒక్కసారి నా మొదటి వీడియో నుంచి ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి అన్నీ చూడండి. నెక్స్ట్ మంత్ నాకు డబ్బులు రాకపోతే అడగండి,
శబరిమల స్వామి.
వచ్చే నెలలో కంపల్సరీ వస్తాయి మీరు కనుక అటు చూసారంటే. అందరు లైక్లు చేయండి స్వామి, కంపల్సరీ లైక్.